ధనలక్ష్మి ఘనలక్ష్మి భజే కనకధారా. ధనలక్ష్మి ఘనలక్ష్మి భజే కనకధారా. మనసా శిరసా నమామి మాంగళ్యని వర్ధిని. ధనలక్ష్మి ఘనలక్ష్మి భజే కనకధారా. ధనలక్ష్మి ఘనలక్ష్మి భజే కనకధారా. హిరణ్యరజితశ్రద్ధాహం అనేక రూపాంగమం శరణ్య శరణం కరుణా పరమ యోగకారిణి. హిరణ్యరజిత శ్రద్ధాం అనేక రూపాంగమం శరణ్య శరణం కరుణా పరమయోగకారిణి. ధనలక్ష్మి ఘనలక్ష్మి భజే కనకధార. మనసా శిరస నమామి మాంగళ్యని వర్ధిని. ధనలక్ష్మి ఘనలక్ష్మి భజే కనకధారా. ధనలక్ష్మి ఘనలక్ష్మి భజే కనకధారా. సర్వదేవదేవికా సర్వమోదదాయిని. సర్వదేవదేవికా సర్వమోదదాయిని. నిర్వేద దహర శాంత నిర్వేచన గీతాంత. సర్వదేవదేవికా సర్వమోదదాయిని. నిర్వేద దహర శాంత నిర్వేచన గీతాంత. ధనలక్ష్మి ఘనలక్ష్మి భజే కనకధారా. ధనలక్ష్మి ఘనలక్ష్మి భజే కనకధార. మనస శిరస నమామి మాంగళ్యని వర్ధిని. ధనలక్ష్మి ఘనలక్ష్మి భజే కనకధారా. ధనలక్ష్మి ఘనలక్ష్మి భజే కనకధారా. వివిధ భోగై భవన ప్రతిమిల సౌభాగ్యదం భవసౌఖ్య ప్రవర్తిని లవని దిశోపసితాహం. వివిధ భోగై భవన ప్రతిమిల సౌభాగ్యదం భవసౌఖ్య ప్రవర్తిని లవనీ దిశ ఉపసితం.
ధనలక్ష్మి ఘనలక్ష్మి భజే కనకధారా ధనలక్ష్మి ఘనలక్ష్మి భజే కనకధారా మనసా శిరస నమామి మాంగళ్యని వర్ధిని ధనలక్ష్మి ఘనలక్ష్మి భజే కనకధారా ధనలక్ష్మి ఘనలక్ష్మి భజే కనకధారా.